సాయిల్ అప్లికేషన్ మొత్తం ధాత్రినే సార్, వేరేదంటూ వాళ్ళలేదు. నారుమల్లు మటుకు సూపర్గా వచ్చింది సార్.
అనిపించిందా నీకు?
నాకు అనిపించింది సార్. ఆ సైడు వర్షం ఎక్కువై మొత్తం పోతుంది అనుకున్నా సార్. దాంట్లో నేను ఒక సంచి ధాత్రి తీసుకొని ట్రైకోడర్మా ఉంది కదా సార్, 1 లీటర్ ట్రైకోడర్మా మిక్సింగ్ చేసి అదింత వేసిన సార్. దాంట్లో సగానికి 25 100% పోతుందంటే 25% పోయింది సార్. అది 25% మిగిలింది సార్.
అదే అంటే 75% ఆపింది ధాత్రి ఎరువులో ఉన్న సూక్ష్మజీవులు ఎంతో కొంత పనిచేసినాయి.
అది ఆపింది సార్. చేసినాయి సార్. క్యాలిక్యులేషన్ అంటే కెమికల్ ఒక బస్తా ఎన్పికే ఒకటే 1450 ఆ రేటు పడుతుంది కదా సార్. మనది 650నే, అందులో ఎన్పికే బ్యాక్టీరియా ఉంటుంది, సిఎంఎస్ అంటే కాల్షియం మెగ్నీషియం బ్యాక్టీరియా ఉంటుంది, మైక్రోన్యూట్రియన్స్ బ్యాక్టీరియా, వాటితో పాటు బ్యాసిల్లర్స్ సబ్టిల్లర్స్ కానీ ట్రైకోడర్మా కానీ, అంటే తెగుళ్ళకు సంబంధించినవి బ్యాక్టీరియా ఉంటాయి, ఇన్సెక్టిసైడ్ సంబంధించిన బ్యాక్టీరియా, అన్ని బ్యాక్టీరియాలు కలిపి ఉంటాయి కదా సార్. దానికి దీనికి పోలికనే ఉండరాదు సార్, అసలు ఉండరాదు సార్.
ఉండరాదు అసలు దానికి దీనికి సంబంధమే లేదు, దీని పని దీనిదే, దాని పని ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు.
సంబంధమే లేదు సార్. దీని పని దీందే, దాని పని దానిదే సార్.
నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మన ధాత్రి గోల్డ్ ఎరువులు వాడిన రైతుల యొక్క ఫీల్డ్ విజిట్స్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా గోపాల్ గారు కల్వకోలు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా చెందిన రైతు గారి ఫీల్డ్లోకి వచ్చాము. నమస్తే అండి గోపాల్ గారు.
నమస్తే సార్.
వీరు గోపాల్ గారు 3 ఎకరాలు ఇక్కడ ఈ బిట్టు 3 ఎకరాలు సాగు చేస్తున్నారు. ఇందులో ధాత్రి గోల్డ్ ఎరువులు వాడారు. ఇందులో 1 ఎకరం మిరపతోట, 2 ఎకరాలు పత్తి సాగు చేశారు. ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల యొక్క పనితనాన్ని వారి మాటల్లోనే విందాం. నమస్తే అండి గోపాల్ గారు.
నమస్తే సార్.
మీకు ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువుల గురించి మీకు ఎలా తెలిసిందండి?
ఒక 2 సంవత్సరాల నుంచి కూడా మీ వీడియోస్ చూస్తూ ఉన్నాను సార్. ఈ కెమికల్ వాడుతూ ఆర్గానిక్స్ కూడా కొంచెం కొంచెం వాడుతూ చూస్తూ ఉన్నాను. మీరు ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు తయారు చేస్తున్నారని తెలుసుకొని ఆర్డర్ చేసుకొని తెప్పించుకున్నాను సార్ ఈ సంవత్సరం.
ఓకే.
ఆ ధాత్రి ఎరువును గాను పత్తికి గాను మిరపకు గాను వాడినాను సార్.
ఓకే, మీరు 2 సంవత్సరాల నుంచి మన వీడియోస్ చూస్తా ఉన్నారు.
అవును సార్.
ఈ 2 సంవత్సరాల నుంచి మనం ఈ ధాత్రి ఎరువు అనేది ఈ సంవత్సరమే ప్రొడక్షన్ చేయడం జరిగింది.
అవును సార్.
ఈ బిఫోర్ 2 ఇయర్స్ నుంచి కూడా స్ప్రేయింగ్స్ అంటే పంటపై వచ్చే తెగుళ్ళు, పురుగులు సేంద్రియం ద్వారా ఎలా పండించవచ్చు, బ్యాక్టీరియాలు ఫంగస్లను పిచికారీ చేసి అనేది చెప్పాము.
అవును సార్.
మీరు ఇంతకుముందు ఏమైనా ఈ బ్యాక్టీరియాలు ఫంగస్లు ఏమైనా ఆర్డర్ పెట్టుకుని కొట్టిన అనుభవం ఉందా? ఏం పెట్టుకోలేదు?
ఏం చేయలేదు సార్, ఏం చేయలేదు సార్.
ఏం చేయలేదు, జస్ట్ ఓన్లీ చూస్తూ ఉన్నారు, సబ్జెక్టు నేర్చుకుంటా ఉన్నారు అంతే.
చూస్తూ ఉన్నాం సార్. అవును సార్, అంతే సార్.
కానీ ఆర్డర్ అయితే ఏం పెట్టలా.
ఆర్డర్ అయితే చేయలేదు సార్.
ఫస్ట్ టైము ధాత్రి ఎరువుకి ఇన్స్పైర్ అయ్యి ధాత్రి ఎరువే డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకున్నారు.
అవును సార్, డైరెక్ట్గా ఆర్డర్ పెట్టుకున్నాను.
ఇంతకుముందు మీకు ఈ ఫీల్డ్ ప్రాక్టీసెస్ కానీ ఇంతకుముందు ఏమీ లేదు, జస్ట్ వీడియోస్ చూసి నచ్చి సబ్జెక్టు ఇది ఎంతో కొంత పనిచేసిద్ది అని ఒక ధైర్యం దాంతో పెట్టుకున్నారు.
అస్సలు లేదు సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఓకే, తర్వాత మీరు ఈ మిరప నారుమట్టు మీరు పోసి పెంచుకున్నారా లేకపోతే బయట నుంచి కొనుక్కొచ్చుకున్నారా?
లేదు సార్, మేమే విత్తనాలు తెచ్చుకొని మేమే పోసుకున్నాం సార్.
దానికి ధాత్రి ఎరువు ఏమన్నా వేసారా?
దానికి మొత్తం వాడిందల్లా ధాత్రి ఎరువు ఉన్నాయి సార్, వేరే ఫర్టిలైజర్ అంటూ వాడలేదు. స్ప్రేయింగ్ అయితే కెమికల్ వాడినాను సార్.
1-2 స్ప్రేలు కొట్టి
2 స్ప్రేలు చేసినాను సార్.
తర్వాత సాయిల్ అప్లికేషన్ మొత్తం
సాయిల్ అప్లికేషన్ మొత్తం ధాత్రినే సార్, వేరేదంటూ వాడలేదు. నారుమల్లు మటుకు సూపర్గా వచ్చింది సార్,
ఓకే, నార్మల్ ధాత్రి ఎరువుతోటి పెంచితే బ్రహ్మాండంగా వచ్చింది.
సూపర్గా వచ్చింది. అవును సార్,
ఓకే, తర్వాత దీన్ని రీప్లాంటేషన్ చేశారు.
అవును సార్.
రీప్లాంటేషన్ చేసి ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుందండి ఇది?
2 నెలలు అవుతుంది సార్, 60 రోజులు సార్.
అంటే 60 రోజులు. ఓకే, 60 రోజులు. మరి 60 రోజులకి మొక్క ఎదుగుదల కొంచెం చిన్నగానే ఉండి కాపు పడిపోయింది, ఏంది కారణం ఏందంటారు?
వర్షాల ప్రాబ్లం సార్, వర్షాల ప్రాబ్లము.
వర్షాలు అది.
ఈ భూమి వచ్చి కొంచెం తేమ శాతం ఎక్కువగా ఉంది సార్.
ఓకే, ఎక్కువ రోజులు తేమ ఆపిద్ది.
దాని తేమ ఆరిపోయకుండా తేమగానే ఉండింది. వర్షాలు ఎక్కువైంది సార్. వర్షాలు ఆటోమేటిక్గా ఎక్కువైనట్టు మొక్క గిడుసుబారి కాపు సెట్టింగ్ అయింది సార్.
ఓకే ఓకే, ఒకసారి చూడండి, ఇది ఏం వెరైటీ అండి?
Super deluxe sir,
Super deluxe. ఇది మనం అమ్మకానికి వచ్చేసరికి ఏ సెగ్మెంట్ కిందకు వచ్చింది? దీన్ని మార్కెట్లో మనం తేజాలని, నెంబర్ 5లని, DD కిందకి వచ్చింది.
DD sir, DD type. అవును సార్,
డిడి మిరప కింద ఇది ట్రేడ్ అయ్యిద్ది.
ఇది ట్రేడ్ అవుతుంది సార్.
ఓకే, ఒకసారి చూపించండి కాయలు. ఓకే, బాగా జంపు, లావు, దలసరం.
అవును సార్, సైజు. అవును సార్,
ఓకే, ఈ టైప్ ఇంకా బాగా షైనింగ్ను, ఇంకా బాగా ఇదే మందం ఉంటుందా, ఇంకొంచెం బాగా వచ్చిద్దా?
అంతే సార్, అదే లాస్ట్ వన్.
ఇదే లాస్ట్.
ఈ కింద కాయ సైజు సార్, ఇంకా మనకి బాగా అనిపిస్తుంది అంటే కింద సైజు, ఈ సైజు సార్.
ఓకే, ఈ సైజులోనే ఇంకా ఎండుకాయకి.
పండుగ అయిపోతుంది సార్.
ఓకే ఓకే, తర్వాత మీకు గత అనుభవాలు అంటే మీరు మిర్చి ఈ సంవత్సరం కాకుండా ప్రీవియస్ ఇయర్స్ కూడా వేసి ఉంటారు కదా, ఇంతకుముందు నుంచి చేస్తున్నారు కదా.
వేసినాం సార్, వేసినాం సార్.
అలా వేసినప్పుడు ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో, ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నాయన్నారు, ఆ వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు ఈ ధాత్రి ఎరువు వేసినప్పుడు ఇది ఏమైనా సెక్యూరిటీగా మొక్కలు చావకుండా కానీ అలాంటి సమస్యలు రాకుండా ఏమన్నా కంట్రోల్ చేసినట్టు అనిపించిందా నీకు?
అవును సార్, నాకు అనిపించింది సార్. ఆ సైడు వర్షం ఎక్కువై మొత్తం పోతుంది అనుకున్నా సార్. దాంట్లో నేను ఒక సంచి ధాత్రి తీసుకొని ట్రైకోడర్మా ఉంది కదా సార్, మనది 1 లీటర్ ట్రైకోడర్మా మిక్సింగ్ చేసి అదింత వేసిన సార్. దాంట్లో సగానికి 25 100% పోతుందంటే 25% పోయింది సార్. అది 25% మిగిలింది సార్.
అదే అంటే 75% ఆపింది.
అది ఆపింది సార్.
ధాత్రి ఎరువులో ఉన్న సూక్ష్మజీవులు ఎంతో కొంత పనిచేసినాయి.
చేసినాయి సార్. వేరేదంటే కెమికల్ సాయిల్కి చేయలేదు సార్, అది చనిపోతే ఇప్పుడు. మిగతా వాళ్ళు బ్లూ కాపర్ అని కొని కానీ వాడినారు, కానీ నేనైతే వాడలేదు దానికి.
వాడకపోయినా కానీ మన ఎరువు కంట్రోల్ చేసింది, అంటే చావును కూడా 75% కంట్రోల్ చేసింది.
కంట్రోల్ చేసిన. అవును సార్, చేసింది సార్.
ఓకే, తర్వాత ఈ మొక్క ఎదుగుదల అంటే ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు మేము ఇంతకుముందు ఒక ఫీల్డ్ పోయి వచ్చాం.
సార్.
వాస్తవానికి వాళ్ళు కాటన్ కల్టివేట్ చేశారు. కాటన్ కల్టివేట్ చేస్తే వాళ్ళు ఇత్తనం పెట్టి మొలకొచ్చి ఒక 2 ఆకుల మీద 3 ఆకులు రాంగలోనే ఇంకా బెట్టకొచ్చేసింది. 40 రోజులు వర్షం పడలా.
అవునులేండి సార్.
ఆ ఏరియా మొత్తం ఒక 15 కిలోమీటర్ల రేడియస్, 20 కిలోమీటర్లు మొత్తం కూడా మోకాళ్ళు ఎత్తుకంటే పత్తులు.
పత్తులు సార్.
అట్లాంటిది అక్కడ ఈ ముగ్గురు రైతులు వాడారు. ఆ ముగ్గురు రైతులు మన ధాత్రి ఎరువు వాడారు, ఫర్టిలైజర్ వాళ్ళది ఈ హైట్ వచ్చేసి చెట్టుకు 50 కాయలు కాసి బ్రహ్మాండంగా ఉంది.
సరే సార్.
ఈ రోజు కూడా అసలు కలర్ చేంజ్ కావటం కానీ ఏమీ లేదు.
అవునులేండి సార్.
ఆ గ్రామంలో 2000 ఎకరాలు వేస్తే వీళ్ళ క్రాప్ ఉన్నట్టు ఇంకొక రైతుదే లేదు.
అవునులేండి.
వాడింది ముగ్గురే, ఈ ముగ్గురియే టాపు
అవునులే సార్. వర్షం లేకపోయినా మొక్క ఎదుగుదలలోను కాపు సెట్టింగ్లోను బాగుంది.
బాగుంది. అంటే వర్షం 40 రోజులు పడకపోతే 40 రోజుల తర్వాత వర్షం ఇక రేపు పడిద్ది మనకు తుఫాన్ చెప్పాడని చెప్పేసి వీళ్ళు ఎరువేసి గుంటకు గురప్పి కూర్చున్నారు.
అవునులేండి సార్.
మరుసటి రోజు వర్షం పడింది. అక్కడి నుంచి ఈ ధాత్రి ఎరువు ద్వారానే లేపుకుంటూ వచ్చింది. అప్పటిదాకా ఒక కాయ లేదు, ఒక ఆకు లేదు, ఒక కొమ్మ సాగటం కూడా లేదంట.
అవునులేండి సార్.
అలా 2 అప్లికేషన్స్ చేశారు. ఇప్పుడు ఎకరానికి యావరేజ్ 10 నుంచి 12 క్వింటాలకు తక్కువ అయితే కాదు సార్ అని చెప్తున్నారు. సాలు తోట వేసారు వాళ్ళు, పత్తిని కూడా మిరపదాగా సాలు తోట వేసారు.
అవునులేండి. అవునులేండి. సాల్ తోలలేదు సార్.
అట్లా అట్లా మీకు ఈ ప్రతికూల పరిస్థితులు అంటే మీకేమైనా ఇక్కడ వర్షాలు ఎక్కువైనాయి, వాళ్ళకేమో వర్షాలు లేవు.
అవునులేండి సార్.
మీకు వర్షాలు ఎక్కువైనా చేను మొత్తంలో మామూలుగా వర్షాలు ఎక్కువైతే మిరప అధిక తేమని తట్టుకోలేదు.
తట్టుకోలేదు సార్.
తట్టుకోలేనప్పుడు నీకు వర్షం కనుక ఎక్కువైతే ఇమీడియట్గా రూట్ రాటు, వేరు కుళ్ళు తెగులు అటాక్ చేసిద్ది.
అవును సార్. అవును సార్.
అటాక్ చేసి చిన్న చిన్న తెప్పలు ఒక్క మొక్కతో స్టార్ట్ అయ్యి 4 మొక్కలు 5 మొక్కలు అట్లా తెప్పలు తెప్పలుగా చనిపోతుంది.
అవును సార్.
మీ ఫీల్డ్లో చూస్తే ఎక్కడా కూడా తెప్పలు తెప్పలుగా చనిపోయినట్టుగానే అలా ఏమనిపించలేదు.
లేదు సార్. లేదు సార్.
కాబట్టి ఎంతో కొంత ఈ బ్యాక్టీరియాస్ మోర్ ఎఫెక్టివ్గా పనిచేసింది.
పని చేసినాయి సార్. పని చేసింది సార్.
ఓకే, మీరు చెట్టు క్వాలిటీ కూడా ఇప్పుడు పై మందులు రసాయనాలే కొట్టుకుంటున్నారు కదా, రసాయన మందులు కొట్టుకున్నా కానీ దీని పనితనం ఏం ఆగలేదుగా?
రసాయనాలే వాడుతున్నారు. ఆగలేదు సార్.
ఆగలేదు.
ఆగలేదు సార్.
భూమి నుంచి వచ్చే సర్వీసు
భూమిని సర్వీస్ నుంచి దాని నుంచి ఏ పని చేయాలో అదే పని చేస్తుంది సార్. అది చేస్తుంది.
చేస్తుంది. పైన స్ప్రేయింగ్ కెమికల్స్ కొట్టినా ఏమి ఇబ్బంది లేదు, ఏమి ఇబ్బంది లేదు.
ఏమి ఇబ్బంది ఏం లేదు సార్. ఇబ్బంది ఏం లేదు సార్.
ఇప్పటికి ఎన్ని బ్యాగులు వేశారు?
ఇప్పటికి 12 బ్యాగు 13 బ్యాగులు వేసినా సార్.
ఈ ఎకరానికి 13 బ్యాగులు వేశారు.
ఈ ఎకరానికి 13 బ్యాగులు.
ఏ టైంలో అప్లై చేశారు?
తిరగనాటక ముందు 3 వేసినాను సార్.
అంటే దుక్కిలో 3 వేశారు.
దుక్కులో వేసినాను సార్. తిరగనాటిన తర్వాత ఒకసారి 4, ఒకసారి 3 వేసినాను సార్.
4 3 7, 7 1 2
10. మొన్న వర్షం వచ్చినప్పుడు అక్కడ ఒకటి, పొలం అంతా ఒక 2 వేసినా సార్.
2, మొత్తం 13 వేశారు.
13 వేసినా సార్. 13 వేసినాను.
ఓకే, ఒకవేళ మీరు రసాయన ఎరువులు వాడేటట్టుంటే కనుక ఇటువంటి పరిస్థితులు అంటే సరే ఇవాళ వర్షం వచ్చింది ఏ అనేది కాకుండా మామూలుగా 2 నెలల కాల పరిమితికి ఎన్ని బ్యాగులు వాడేవాళ్ళు?
2 నెలలకా సార్? 15 రోజులకి 2 బ్యాగులు సార్ ఎకరాకు వచ్చి.
15 రోజులకి 2 బ్యాగులు.
2 బ్యాగులు అంటే 8 బ్యాగులు వాడేవాడిని సార్.
రసాయన ఎరువు అయితే 8 బ్యాగులు వాడేవాడు.
8 బ్యాగులు సార్.
ఓవరాల్గా పంటకాలం మొత్తం ఎన్ని బ్యాగులు వాడేవాళ్ళు సుమారుగా?
15 రోజులు 15 రోజులకే 2 2 సార్. అది 6 మంత్స్ అంటే నెలకి 4, 6 4 24, 25 సార్.
24, 25 బ్యాగులు రసాయన ఎరువులు వాడేవాళ్ళు.
25 బ్యాగ్ వాడేవాళ్ళం. అంటే బ్యాగులు ఎన్పికే ఒక్కటే అది, మిగతా మైక్రో న్యూట్రియన్స్ అని సిఎంఎస్ అని అవి మిగతా వేరే బ్యాగులు వేసుకుంటాం కదా.
ఓవరాల్గా మీకు
40-30 బ్యాగ్స్ వరకు పోతాయి సార్.
పోతాయి. దాని ఖర్చు ఎంత వచ్చేది?
ఖర్చు ఇప్పుడున్న మార్కెట్లో చాలా రేట్లు ఉన్నాయి కదా సార్.
సుమారుగా అందాజాగా భూమి ఎరువుల కాడికి ఎంత ఖర్చు పెట్టుకున్నా? 20 బ్యాగులు యావరేజ్ చేసుకున్నా కానీ యూరియా 30,000 అవుతుంది.
30,000 అవుతుంది సార్. 30,000.
ఒకవేళ ఇప్పుడు ఈ సేంద్రియ వ్యవసాయంలో అదే 30,000 ఈ ధాత్రి ఎరువులకు పెడితే అంత దిగుబడి తీసుకోవచ్చా మీరు?
తీసుకోవచ్చు అని అనుకుంటున్నా సార్ ఇప్పటి వరకు అయితే.
ఓకే. ఇప్పటి వరకు 2 నెలల కాల పరిమితిలో మీరు 13 బ్యాగులు పెట్టారు.
అవును సార్.
ఫస్ట్ 2 నెలల సమయానికి 8,500 ఖర్చు పెట్టారు.
అవును సార్.
ఇంకా 4 నెలలు ఉన్నాయి.
ఇంకా 4 నెలలు ఉంది సార్.
ఈ లెక్క ప్రకారం మీ లెక్క ప్రకారం వేసుకున్న 6 నెలల పంట కాలంలో అంటే నెలకి 6 4 24 బ్యాగులు చెప్పారు కదా రసాయనాలు.
అవును సార్.
ఇప్పుడు 2 నెలలకి 13 బ్యాగులు 8,000 8,500 ఖర్చు పెట్టారు.
అవును సార్.
ఇంకా 4 నెలలు అంటే 2 నెలలకి 8,000 అంటే 4 నెలలకి మళ్ళీ ఈ యొక్క 16,000.
16,000 17. అవును సార్.
యావరేజ్గా అటు ఇటుగా ఇదే 24,000 ఖర్చు పెడితే అంత దిగుబడి వచ్చే అవకాశం ఉందా?
కనిపిస్తుంది సార్, ఇప్పటి వరకు అయితే కనిపిస్తుంది సార్.
కనిపిస్తుంది. ఓకే. తర్వాత సామాన్యంగా రైతులు ఏం అడుగుతున్నారంటే ఈ ధాత్రి గోల్డ్ గురించి సమాచారం తెలుసుకునేటప్పుడు మీరు ధరతోటి ఎందుకు పోలుస్తున్నారండి? అంటే ఇప్పుడు మనం ఈ బ్యాగు 650 రూపీస్ 200 బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్ పెట్టుకుంటే 650 రూపాయలకి డెలివరీ ఇచ్చాం.
అవును సార్. అవును సార్.
ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమడుగుతున్నారంటే మేము 20 బ్యాగులు రసాయనాలు వాడుతున్నాము, మరి మీరు 20 బ్యాగులతోటి కాకుండా డబ్బుతోటి క్యాలిక్యులేట్ చేయమంటున్నారు అని అడుగుతున్నారు. దానికి మీ సమాధానం ఏంది?
క్యాలిక్యులేషన్ అంటే కెమికల్ ఒక బస్తా ఎన్పికే ఒకటి 1450 ఆ రేటు పడుతుంది కదా సార్. మనది 650నే, అందులో ఎన్పికే బ్యాక్టీరియా ఉంటుంది, సిఎంఎస్ అంటే కాల్షియం మెగ్నీషియం బ్యాక్టీరియా ఉంటుంది, మైక్రోన్యూట్రియన్స్ బ్యాక్టీరియా, వాటితో పాటు బ్యాసిల్లర్స్ సబ్టిల్లర్స్ కానీ ట్రైకోడర్మా కానీ అంటే తెగుళ్ళకు సంబంధించినవి బ్యాక్టీరియాలు ఉంటాయి, ఇన్సెక్టిసైడ్ సంబంధించిన బ్యాక్టీరియా, అన్ని బ్యాక్టీరియాలు కలిపి ఉంటాయి కదా సార్. దానికి దీనికి పోలికనే ఉండరాదు సార్, అసలు ఉండరాదు సార్, సంబంధమే లేదు సార్.
ఉండరాదు, అసలు దానికి దీనికి సంబంధమే లేదు. దీని పని దీనిదే, దాని పని.
దీని పని దీందే, దాని పని దానిదే సార్. మనం ఏదైనా ఒక ఎన్పికే కానీ అట్లాంటివి వేసుకోవాలంటే నెంబర్ ఆఫ్ కలిపితేనే అన్నీ కలుపుతాయి.
ఓకే ఓకే.
ఇది ఓన్లీ ఒక బ్యాగులోనే అన్ని రకాల కలయిక ఉంటుంది సార్. దాంట్లో న్యూట్రియంట్స్ కానీ, ఫంగస్కి సంబంధించింది కానీ, ఇన్సెక్టిసైడ్కి సంబంధించింది కానీ అన్నీ ఒకే బ్యాగులోనే ఉంటుంది.
న్యూట్రియంట్స్ కానీ కాబట్టి మీరు దాంతో సంబంధం లేదు, ఈ సైన్స్ వేరే, దీన్ని అసలు దాంతో క్యాల్కులేట్ చేయాల్సిన పని లేదంటారు.
సంబంధం లేదు సార్. ఇది వేరే అది వేరే సార్. లేదు సార్, లేదు సార్.
Very good, very good. మీరు ఈ సంవత్సరం మీరు ఒక అడుగు ముందుకేసి, మీకు ఇంతకుముందు మాతో పరిచయాలు లేకపోయినా మేము చెప్పే సైన్స్ని అర్థం చేసుకొని ఈ సంవత్సరం ఆర్డర్ పెట్టుకున్నారు కాబట్టి ఈ 4 నెలలు కూడా ఈ ధాత్రి ఎరువునే వాడి పంట దిగుబడి తీస్తే గనక మీరు ఎంత దిగుబడి వచ్చినా, అది ఎక్కువ రాని తక్కువ రాని, ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా దాని మీదే బేస్ అయి తీయటం ద్వారా మళ్ళీ నేను వస్తా, 4 నెలల తర్వాత వస్తా.
అవును సార్. సరే సరే సార్. సరే సార్.
వచ్చిన తర్వాత ప్రాక్టికల్గా మీరిచ్చే ఫీడ్బ్యాక్ నెక్స్ట్ ప్రాజెక్ట్ మళ్ళీ జనవరిలో, ఇప్పుడు ఇదంతా అయిపోతుంది, మళ్ళీ కొత్త క్రాప్కి మనం తయారు చేయాలి కాబట్టి అప్పుడు మీరిచ్చే ఫీడ్బ్యాక్స్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎరువులు వాడిన ధాత్రి గోల్డ్ ఎరువులు వాడిన ప్రతి రైతు ఫీడ్బ్యాక్ తీసుకుంటాం.
అవును సార్. అవును సార్. సరే సార్.
తీసుకున్న తర్వాత మీ మీ సమస్యలు ఏంది, మీరు ఏ పాయింట్లో వీక్గా ఉంది అని అనుకుంటున్నారు ఈ ఎరువు, అలాంటిదేమైనా ఉంటే కనుక మీరు రికార్డ్ చేస్తే నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఇప్పుడున్న దానికంటే 10 రెట్లు అదనంగా పనిచేసేటట్టు, ఈ బ్యాగులు కూడా ఇంకా తక్కువ వేసుకునేటట్టు, ఇన్ని బ్యాగులు కాకుండా ఇంకా 10, మీరు 20 బ్యాగులు రసాయన ఎరువులు పెడుతుంటే ఇది 650 రూపాయలైనా అదే 20 బ్యాగులతోటి 15,000 10,000లోనే పంట అయిపోయే ప్రొసీజర్ చేయటానికి, ఇంకా అడ్వాన్స్డ్ సైన్స్ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అవునులే. అవునులేండి సార్. అవును సార్.
మీ యొక్క ఫీడ్బ్యాక్స్ని తీసుకొని ఈ సంవత్సరం కనుక మీరు రసాయన ఎరువు వాడకుండా పంట అయిపోయిన దాకా చేస్తే నేను మళ్ళీ వస్తా, వచ్చి ఆ ఫీడ్బ్యాక్ తీసుకుంటా.
సరే సరే సార్.
తీసుకొని నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఇంకా స్పీడ్గా ఇంకా అద్భుతంగా దీనికంటే ఇంకా 10 రెట్లు బాగా పనిచేసేటట్టు చేద్దాం.
సరే సార్.
మీరైతే సాటిస్ఫై కదా?
Satisfy sir.
ఎవరైనా రైతులు ఈ ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడాలా అని అనిపిస్తే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంది? ఎట్లా వాడితే బాగుంటుందని అని అడుగుతుంటారు.
ఖచ్చితంగా సార్, వాడితే ఖచ్చితంగా బాగుంటుంది సార్. ఎందుకంటే ఇంతకుముందు మన పెద్దలు చేసిన వ్యవసాయానికి ఇప్పుడు మనం చేసే వ్యవసాయానికి చాలా వ్యత్యాసం ఉంది సార్.
ఓకే
భూమిలో వచ్చి కర్బన శాతం ఏదన్నా కానీ సాయిల్ టెస్ట్ చేస్తే కర్బన శాతమే లేదు సార్.
ఓకే,
ఇప్పుడు నా అనుభవం ప్రకారం సార్ అంతే.
అదే అదే అదే
కర్బన మెయిన్గా కర్బనమే లేకపోతే నువ్వు ఎన్ని కెమికల్స్ ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా ఏమీ పనిచేయదు సార్. ఇప్పుడు మార్కెట్లో కూడా ఈ న్యూట్రియంట్స్ అని లేకపోతే బ్యాక్టీరియాస్ అని అన్నీ ఇస్తారు. ఆ బ్యాక్టీరియాలో అన్నీ బతకడానికి కావాల్సిన కర్బనమే భూమిలో లేకపోయినప్పుడు ఎన్ని ఇచ్చినా ఏం ప్రయోజనం సార్.
ఓకే ఓకే
మన కెమికల్ వాళ్ళకు కూడా నేను రిప్రజెంట్ చేసేది ఏమంటే సార్, వాళ్ళు ప్రొడక్షన్ చేయొచ్చు సార్, కానీ వాళ్ళు కూడా ఒక ముందు మాట రైతులకి భూమిలో కర్బనాన్ని పెంచుకునండి అని చెప్పి వాళ్ళు చెప్తే బాగుంటుందని నా ఫీలింగ్ సార్ అంతే.
ఓకే ఓకే. అలా రైతుకు తెలియకపోవటం వల్ల రసాయన ఎరువులు వాడి ఉన్న భూములు కూడా ఇంకా ఖరాబ్ చేస్తున్నారు.
వాడి సార్ ఇంకా పోతుంది సార్.
కెమికల్ కంపెనీ వాళ్ళకు కూడా మీరు ఇచ్చే సలహా ఏంటంటే, అయ్యా బాబు ఇది వాడినప్పటికీ నువ్వు భూమిలో కర్బన పదార్థాన్ని పెంచే పదార్థాలని organic మెథడ్స్ని కూడా నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పాలని మీరు కోరుకుంటున్నారు.
అవును ముందు ఇంప్లిమెంటేషన్ సాయిల్లో కర్బనం పెంచిన తర్వాత నువ్వు ఏది ఇచ్చినా పనిచేస్తుంది సార్.
ఓకే ఓకే
కర్బనమే లేకపోయినప్పుడు నువ్వు ఎన్ని ఇచ్చినా పని చేయవని నా ఫీలింగ్ సార్.
ఓకే ఓకే చూడండి రైతు మిత్రులారా, మన గోపాల్ గారు ఎలా ఆలోచిస్తున్నారు, ఆయన అనుభవాన్ని ఏం చెబుతున్నారంటే, నువ్వు ఎన్ని రసాయన ఎరువు బ్యాగులు తీసుకొచ్చి వేసినా, బస్తాలకు బస్తాలు గుమ్మరిచ్చినా, భూమిలో కర్బన పదార్థం అని అనేది ఆ కర్బన పదార్థం అనేది లేకపోతే ఈ ఈ ఈ శ్రమ మొత్తం వృధా అని చెబుతున్నారు. అంటే కర్బన పదార్థం అంటే ఏంది? కర్బన పదార్థం అంటే భూమిలో సూక్ష్మజీవుల సామర్థ్యం. నువ్వు సూక్ష్మజీవులు అంటే పర్యావరణంలో ఉన్న సూక్ష్మజీవుల సామర్థ్యాన్ని కర్బన పదార్థం అంటారు. ఆ సూక్ష్మజీవులు ప్రొడ్యూస్ చేసే పదార్థాన్ని కర్బన పదార్థం అంటారు. అంటే సూక్ష్మజీవులు ఉంటే ఆటోమేటిక్గా కర్బన పదార్థం ఉన్నట్టే. సూక్ష్మజీవులు ఉండాలి అని అంటే సూక్ష్మజీవులు బతకటానికి కావలసిన ఆవాసం నువ్వు ఏర్పరచాలి. అంటే ఫుడ్, దానికి మైక్రోబియల్ కౌంట్ పెరగటానికి కావాల్సిన ఫుడ్, పచ్చిరొట్ట పైర్లు, ఆహార లభ్యత వాటికి, తర్వాత చిన్న చిన్న సమస్యలు కూడా భూమి మీద పెస్టిసైడ్స్, భూమి అంటే వేరు పురుగు లేకపోతే తెగుళ్ళు ఇలాంటివి వచ్చినప్పుడు రసాయన పురుగు మందుల్ని మొదళ్ళ దగ్గర పోయటం, ఇలాంటి పనులు ఆపితే ఆటోమేటిక్గా కర్బన పదార్థం పెరిగిద్ది. గోపాల్ గారు ఈ విషయాన్ని బాగా గమనించారు. భూమిలో కర్బన పదార్థం లేకపోతే మనం ఎన్ని మందులు కొట్టినా ఎన్ని బలాలు ఇచ్చినా వేస్ట్ రసాయన వ్యవసాయము అనేది వారు ఘంటాపదంగా చెబుతున్నారు. కాబట్టి మిగిలిన రైతులు కూడా, మిర్చి సాగు చేసే రైతులు కూడా, ఇప్పుడు కొత్తగా వేసేవాళ్ళైనా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ వేసి ఒక నెల 2 నెలలు అయిన రైతులు కూడా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడటం ద్వారా నీకు ఎరువు కట్టల ఖర్చు తగ్గిద్ది, తర్వాత మొక్క క్వాలిటీ పెరిగిద్ది, తెగుళ్ళ బారి నుంచి తర్వాత పురుగుల బారి నుంచి నీకు పైన కొట్టే స్ప్రేలు తగ్గాలి అని అంటే భూమిలో కర్బన పదార్థం క్రియేట్ చేసే ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడటం ద్వారా అధిక దిగుబడులు సాధించవచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మిర్చి రైతులందరూ కూడా గోపాల్ గారు చెప్పిన మాటలను అర్థం చేసుకొని వారిని ఆదర్శంగా తీసుకొని ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు వాడవలసిందిగా కోరుచున్నా. రైతు మిత్రులకి ధన్యవాదాలు.